నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. గ్రామీణ పేద ప్రజలకు అందుబాటులో ఉండి అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించేవి గ్రామీణ వైద్యులేనని ములుగు జిల్లా గోవిందరావుపేట మండల ఆర్ఎంపీ వైద్యుల సంఘం ఉపాధ్యక్షులు శ్యాంబాబు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఈ వృత్తిని నమ్ముకొని పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామని, ప్రభుత్వం మాకు ట్రైనింగ్ ఇచ్చి ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించాలని, 108, 102 బస్తీ దవాఖానాలో ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్యులు అజారుద్దీన్, ఫణీంద్రాచారి, వెంకన్న, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
ప్రేక్షకులు నమస్కారం. మాది గ్రామీణ వైద్యం చేస్తాం మేము, గ్రామీణ వైద్యులం. మేము ఇక్కడ చిన్న చిన్న గ్రామాలలో వైద్యం చేసుకొని పొట్ట గడుపుకుంటూ ఉంటాం. దానికి ఏంటంటే మామూలు రాత్రి గిట్ల ఏంటంటే ప్రజలకు ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇక్కడ నర్సింగ్ హోమ్లు ఇట్లా ఏమి ఉండవు, పెద్ద పెద్ద ఎంబీబీఎస్, ఎండీ డాక్టర్స్ ఉండరు. మాకు తోచిన వైద్యం చేసి ప్రస్తుతానికైతే మేము వైద్యం అందిస్తూ ఉంటాం, వాళ్ళ ఉపశమనం చేస్తాం. మామూలుగా ఏంటంటే యాక్సిడెంట్ ఇట్లా వచ్చినప్పుడు కట్లు కట్టడం ఇవి చేస్తూ ఉంటాం. ఈ ఏ నైట్ అయినా ఉదయమైనా గ్రామీణ ప్రాంతాలలో గ్రామీణ వైద్యులు అతి తక్కువ ఖర్చుతో పేదలకు వైద్యం అందిస్తూ ఉంటారు. ఇది ఏజెన్సీ ప్రాంతాలు కాబట్టి ఏంటంటే కొండలు గుట్టలు ఇవన్నీ అక్కడ పెద్ద పెద్ద హాస్పిటళ్ళు ఉండవు కాబట్టి ఇక్కడ ఏంటంటే అందుబాటులో ఆర్ఎంపీ డాక్టర్లే అందుబాటులో ఉంటారు. అందుకని పెద్ద డాక్టర్స్ వాళ్ళకు మేము సేవ. వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు మాకు కొంచెం ట్రైనింగ్ ఇచ్చారు వైద్యులకు, ఆర్ఎంపీ వైద్యులకు. ఇప్పుడు ఏంటంటే ఇన్ని రోజులు ఈ ప్రభుత్వాలు అయితే మమ్మల్ని ఏం పట్టించుకోలేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడైనా వైద్యులను ఏమన్నా పట్టించుకుంటారేమో అని ఆశతో మేము ఎదురు చూస్తాను. ఇక మాకు కొంచెం ఉపాధి కలిగేటట్టు 108లోనైనా లేకపోతే ఏమన్నా చిన్న చిన్న పెద్ద హాస్పిటల్ మామూలుగా ఏరియా హాస్పిటల్లో అన్నా మాకు ఏదన్నా జాబ్స్ కల్పిస్తే మేము కూడా దానికి తోడుగా ఉంటాం. లేకపోతే ఇప్పుడు పల్లె దవాఖాన్లు పెడతారు, పల్లె దవాఖాన్లలో ఏమన్నా మాకు దానికి ఏమన్నా డాక్టర్స్ కాకుండా ఇంకో చిన్న వైద్యం లెక్క ఏదన్నా ట్యాబ్లెట్స్ ఇట్లా ఇవ్వడానికైనా మేము ఓకే. మాకు ఉపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటాను.
మీ పేరు?
నా పేరు శ్యాంబాబు గుర్రి, గోవిందరావుపేట మండల్, ములుగు జిల్లా, తెలంగాణ.